హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించబోయేది రెసిపీ కాదండి, జ్యూస్ అనమాట. ఇది క్యారెట్ బీట్రూట్తో జ్యూస్ చేయబోతున్నాను. పిల్లలు పాలు తాగరు కదండి కొంతమంది, వాళ్ళ కోసం అనమాట ఇది. ఇప్పుడు నేను ఒక 2 క్యారెట్లు తీసుకున్నాను, మీడియం సైజు, సన్నగా తరిగి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే బీట్రూట్ కూడా ఒకటి తీసుకున్నాను చిన్నది, అది కూడా ముక్కలుగా చేసుకొని ఆ గిన్నెలో వేసుకొని మనం ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టి సన్నని మంట మీద ఉడికించుకోవాలండి మెత్తగా అయ్యే వరకు. ఎందుకంటే ఉడికించుకోవడం బీట్రూట్ అనేది మట్టి వాసన వస్తుంది కొంచెం, అది పోతుందండి ఉడకబెట్టుకుంటే. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఉడకబెట్టుకొని చేసుకుంటే. అందుకే ఇలా ఉడకబెట్టేసుకొని ఇలా ముక్క మెత్తగా అయ్యే వరకు ఉడికించుకొని మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇలా వాటర్ మిగిలినా సరే మనం అవి వేస్ట్ చేసుకోకుండా మనం ఆ జ్యూస్లో పోసుకోవచ్చండి. అలాగే వీటిని ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం జ్యూస్ తయారు చేసుకోవాలి. ఇలా ఒక 2 క్యారెట్లు ఒక బీట్రూట్ నేను తీసుకున్నాను కదండి, వాటికి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతాయి. అవి ముందుగానే కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు అవి చల్లారిన తర్వాత ఒక జార్ తీసుకొని ఆ జార్లో మనం ఈ ముక్కలు వేసేసుకోవాలి. ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఎందుకంటే అండి, మనం జ్యూస్ అనేది అప్పటికప్పుడు తాగాలనుకుంటే అలా పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం అలా పోసేసుకొని జ్యూస్ తాగొచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని లేదు మళ్ళీ జ్యూస్ని. అలాగే ఇప్పుడు నేను దాంట్లో ముక్కలు వేసిన తర్వాత ఒక 2 ఇలాచీ వేసాను ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. అలాగే షుగరు నేను ఒక 4 టేబుల్ స్పూన్ల షుగర్ తీసుకున్నానండి. మీకు కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఆ పంచదార కూడా వేసిన తర్వాత మనం దీన్ని పేస్ట్లా పట్టుకోవాలి. పేస్ట్లా పట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా కచ్చాపిచ్చా పట్టుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి హాఫ్ లీటర్ పాలు, అవి తీసి మనం ఇందులో వేసుకోవాలి. మరీ ఎక్కువ పోయకుండా తగినన్ని పోసుకొని పేస్ట్ బాగా మెత్తగా అయ్యే వరకు పట్టేసుకొని తర్వాత మిగిలిన పాలు కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ చేసేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాం. చాలా ఇష్టంగా తాగుతారండి పిల్లలు. పాలు అయితే తాగరు కానీ ఇలా చేసి పెడితే బాగా తాగుతారు, మంచి హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching. Please subscribe my channel.